హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను భోగి పండగ రోజు మా పిల్లలకి భోగి పళ్ళు పోసాము. భోగి పళ్ళు ఎందుకు పోస్తారు, ఏ వయసు వాళ్ళకి పోస్తారు, ఒకవేళ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఏ వయసు నుంచి స్టార్ట్ చేయాలో అనే విషయాలు మొత్తం క్లారిటీగా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అందరూ చూడండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. అయితే విషయానికి వస్తే భోగి పళ్ళు, భోగి పళ్ళు అంటే రేగి పళ్ళు. ఒక మనం ఐదు రకాలు కలుపుకోవచ్చు. ఒకటి రేగి పళ్ళు, రెండు చెరకు, మూడు శనగలు. శనగలు అంటే పచ్చి శనగలైనా లేకపోతే ఉడకబెట్టిన శనగలైనా, ఇంకొకటి బంతి పూలు, ఇంకొకటి ట్వంటీ వన్ రూపీస్ కాయిన్స్. ఈ ఐదు ఐదు రకాలు కలుపుకొని మనం మన పిల్లలకి కూర్చోబెట్టుకొని తల మీది నుంచి పోయాలండి. ఎందుకు అలా పోస్తుందంటే తల మీద జ్ఞానరంధ్రం ఉంటుంది అని అంటారు. భోగిపళ్ళు ఫస్ట్ భోగిపళ్ళతోనే దిష్టి తీసి తర్వాత భోగిపళ్ళు పోసి హారతి ఇవ్వాలి. అలా పోస్తే మన పిల్లలకి ఏమన్నా దిష్టి అట్లా ఏమున్నా కానీ మన అదంతా కీడు అదంతా పోయి మన పిల్లలకి మంచి జరుగుతుందని మన నమ్మకం. అందుకే మనం భోగి రోజు భోగి పళ్ళు పోస్తాము. పెద్దవాళ్ళతోటి అందరి ఆశీర్వాదంతో మన పిల్లలకు భోగి పళ్ళు పోసి అది చేస్తామండి. అయితే ఏ వయసు వాళ్ళకి అని అంటే ఫస్ట్ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మా ఇంట్లో ఆచారం లేదు అని అలా అనుకునేది ఏమదంతా ఏం లేదు, ఎప్పుడైనా పోసుకోవచ్చు మన పిల్లలకి. ఫస్ట్ టైం పోస్తున్న వాళ్ళకైతే బేసి సంఖ్య అంటే బేసి సంఖ్య అంటే ఇప్పుడు first year, third year, fifth year అట్లా బేసి సంఖ్య లెవెన్ ఇయర్స్ వరకు స్టార్ట్ చేసుకోవచ్చు, అలా పోసుకోవచ్చండి. అట్లాంటి డౌట్లు మా ఇంట్లో ఆచారం లేదు అలా ఏం లేదు. భోగిపళ్ళు అంటే ఆశీర్వాదం అంతే, మన పిల్లలకు మంచి జరగాలి, ఏమన్నా దిష్టి అట్లా ఏమన్నా ఉన్నా కానీ పోయి మంచి జరగాలని ఒక నమ్మకం అండి. అంతే, అందరూ పోసుకోవచ్చు.
అమ్మ ఒప్పదు కృష్ణ వద్దే వద్దు గాని అమ్మ ఒప్పదు. అమ్మ.